నేత నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డికి ఆయన పార్టీలోనే దిక్కులేదని, నోటికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం అధ్యక్షుడు కార్పొరేటర్ ఊటుకూరు నాగార్జున విమర్శించారు. నెల్లూరు నగరంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఓ మాజీ ముఖ్యమంత్రిని ఉద్దేశించి మాట్లాడుతున్నానన్న సోయ కూడా లేకుండా తానేదో పెద్ద మగాడినని ఫోజులు కొడుతూ నోటికి ఏది వస్తే అది మాట్లాడుతున్నారన్నారు. కోటంరెడ్డి నువ్వు ప్రెస్ మీట్ లో మాట్లాడుతున్నావా లేక ఫ్రస్ట్రేషన్ లో మాట్లాడుతున్నావా అని విమర్శించారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గురించి ఇష్టం వచ్చినట్లు అవాకులు చవాకులు పేలితే అంతే రీతిలో సమాధానం ఉంటుందని హెచ్చరించారు.
ఈరోజు ఉదయం 12 గంటలకి టిడిపి నాయకుడు NUDA chairman Kotamreddy Srinivasa Reddy press meet ఏర్పాటు చేసి మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి నీచాతి నీచంగా మాట్లాడడం జరిగింది. ఈరోజే కాదు, గతంలో ఆయన ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా కూడా ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నాడో లేకపోతే ఫ్రస్ట్రేషన్తో మాట్లాడుతున్నాడో తెలియదు, కానీ నోటికి ఎంత వస్తే అంత, అంటే నాకంటే పెద్ద మగవాళ్ళు అనుకుంటున్నాడో లేకపోతే నేను ఎంత మాట్లాడితే అదే శాసనం అనుకుంటున్నాడో తెలియదు, కానీ కనీసం మీడియా ముందు మాట్లాడుతున్నప్పుడు ఒక మాజీ ముఖ్యమంత్రి గురించి మాట్లాడుతున్నామని సోయ కూడా లేకుండా నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతూ ఉన్నాడు. ముందుగా ఈ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గురించి నేను మాట్లాడాల్సి వస్తే, సీనియర్ నాయకుడు అయినటువంటి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డికి కనీసం ఈ కూటమి ప్రభుత్వంలో నెల్లూరు జిల్లాలో దిక్కు దివాణం లేదు. ఈరోజు దిక్కు దివాణం లేకుండా కనీసం ఏదైనా కార్యక్రమాలు జరిగితే అఫీషియల్ గా కూడా కనీసం ఇతనికి సమాచారం ఇచ్చే పరిస్థితుల్లో కూడా తెలుగుదేశం పార్టీలో నాయకులు లేకపోతే వాళ్ళ నాయకుల మీద పడి ఆడవలసిన ఈ పెద్ద మనిషి శ్రీనివాసరెడ్డి మాటకు వస్తే మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద కావచ్చు, మా నాయకుల మీద కావచ్చు, నోటికి ఎంత అడ్డు అదుపు లేకుండా మాట్లాడుతా ఉన్నాడు. నిన్నటి రోజున వాళ్ళ పార్టీకి సంబంధించిన మంత్రే నాన్నగారు ఒక సమీక్ష ఏర్పాటు చేస్తే కనీసం అధ్యక్షుడికి కనీసం ఒక సమాచారం కూడా లేకపోవడం తెలుస్తుంది. ఇతని పార్టీలో ఎట్లాంటి పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నాడో ఒకసారి మీకు మీడియా ముందు తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు ఆయన ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కనీసం ఆయన పార్టీ ఆఫీస్ నుంచి పర్మిషన్ ఇచ్చారో కూడా తెలియదు. ఆయన ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెట్టాడు పెడుతున్నాడు అంటే బాలకృష్ణ పేరు చెప్పుకొని ప్రెస్ మీట్ పెట్టుకోవడం తప్పితే ఏ రోజు కూడా పార్టీ ఆఫీస్ నుంచి అఫీషియల్ గా కూడా ప్రెస్ మీట్ పెట్టే పరిస్థితి కూడా ఈ శ్రీనివాసరెడ్డి లేదు తెలియజేస్తా ఉన్నా. కారణం, కొద్ది రోజుల ముందు ఈ శ్రీనివాసరెడ్డి పెట్టినటువంటి రేషన్ బియ్యం మీద వాళ్ళ పార్టీ నాయకుల మీద పెట్టినటువంటి ప్రెస్ మీట్ ఏదైతే ఉందో, వాళ్ళ పార్టీ నాయకుల గురించి మాట్లాడిన మాటలు ఏదైతే ఉన్నాయో, ఎవరా పందుకొక్కు ఎవరా స్మగ్లర్ అని చెప్పి మాట్లాడిన మాటలు ఏదైతే ఉన్నాయో, కరెక్ట్ గా ప్రెస్ మీట్ పెట్టిన 24 గంటలు తిరగక ముందే ఇంకొక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి నన్ను అన్యతా భావించి నన్ను క్షమించండి అని చెప్పిన దిక్కుమాలిన రాజకీయ నాయకుడు బహుశా నెల్లూరు జిల్లాలో కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి తప్ప వేరే ఎవరు ఉండరని చెప్పి నేను మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నా.
ఇక మాటకు వస్తే కూడా ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతూ ప్రతి ఒక్క వెధవ, ప్రతి ఒక్క పనికిమాలిన వెధవ జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే ప్రతి పనికిమాలిన వెధవ కూటమి నాయకుల్లో ఉన్నటువంటి చాలా మంది పనికిమాలిన వెధవలు కూడా ఆయన గురించి అది కొడితే గూగుల్లో ఇది వస్తుంది, గూగుల్లో ఇది కొట్టండి జగన్మోహన్ రెడ్డి పేరు వస్తుంటున్నారు. కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి నేను మీడియా ముఖంగా ఒకటే తెలియజేస్తా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి అంటే ఏదో తెలియాలంటే గూగుల్లో కొట్టాల్సింది అది ఇది కాదు, నేను చెప్తా కొట్టు. ఒక్కసారి ముఖ్యమంత్రి అయినా సరే 17 మెడికల్ కాలేజ్ తీసుకొచ్చిన మగాడు ఎవడురా అని గూగుల్లో కొట్టు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని పేరు వస్తుంది. ఒక్కసారి ముఖ్యమంత్రి అయినా సరే పేద ప్రజల గురించి ఆలోచన చేసి 45,000 స్కూల్స్ ని, గవర్నమెంట్ స్కూల్స్ ని నాడు నేడు కింద మార్చి పేద ప్రజల గుండెలో శాశ్వతంగా ఒక ముద్ర వేసుకున్న నాయకుడు మగాడు ఎవడురా అనుకుంటూ గూగుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని వస్తుంది. 2019-2024 మధ్యన 1,30,000 ఉద్యోగాలను సింగిల్ నోటిఫికేషన్ ఇచ్చిన దమ్మున్న మగాడు ఎవడు రాను కొట్టు గూగుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే పేరు వస్తుంది. రైతు కష్టాలు తెలిసిన ఒక శ్రామికుడిగా రైతులకు ఇబ్బంది లేకుండా చేయాలనే ఒక ఆలోచనతో ఆర్పీకేలు ఏర్పాటు చేసి యూరియాని వాళ్ళ ఇంటికే సరఫరా చేసిన దమ్మున్న మగాడు ఎవడు రాను కొట్టు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే పేరు వస్తుంది. కరోనాతో దేశమంతా అల్లకల్లోలం అవుతా ఉంటే రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి వాలంటీర్ల వ్యవస్థ ద్వారా పేద ప్రజలకి ఇబ్బందులు కలగకుండా వాళ్ళ ఇంటికే వ్యాక్సినేషన్ పంపించి వాళ్ళ బాగోగులు చూసిన ముఖ్యమంత్రి ఎవరు రాని కొట్టు గూగుల్లో, కొట్టును గూగుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని పేరు వస్తుంది. ఇట్లా జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెప్పాల్సి వస్తే చరిత్ర, ఆయన పేద ప్రజల కోసం ఆయన చేసిన మాట, ఆయన చేసిన ఆలోచన కావచ్చు, ఆయన ఇచ్చిన మాట కావచ్చు, ఆయన వేసిన అడుగు కావచ్చు, ప్రతిదీ కూడా ఒక చరిత్ర. ఇది జగన్మోహన్ రెడ్డి అంటే. అట్లాంటి జగన్మోహన్ రెడ్డి గారి గురించి కనీసం దిక్కు దివాణం లేకుండా పార్టీలో ఉన్నటువంటి నువ్వంతా, నీ స్థాయి ఎంత, నీ బ్రతుకు ఎంత? కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి నిన్నే అడుగుతా ఉన్నా, నువ్వే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతా ఉన్నావు. అదేమంటే బాలకృష్ణ గారి గురించి మాట్లాడుతూ బాలకృష్ణ గారు దైవాంశ స్వభావం ఉన్నాడా నీకు? నీకు నిజంగా ఆయన దైవాంశ స్వభావం అయితే నీ ఇంటి ముందు కటౌట్ కట్టుకొని రోజు అభిషేకాలు పాలాభిషేకాలు చేసుకుని నీకు వృత భక్తి చూపించుకో. అంతేగాని బాలకృష్ణ గారిని పొగిడే క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడతామంటే చూస్తూ ఊరుకోవడానికి ఇక్కడ ఎవరు లేరు. నిజంగా నీకు బాలకృష్ణ గారి మీద గూగుల్లో కొట్టాల్సింది ఏం కొడతావంటే మ్యాన్షన్ హౌస్ బ్రాండ్ అంబాసిడర్ అని కొట్టు, నందమూరి బాలకృష్ణ వస్తుంది. బహిరంగంగా ఒక సభలో, ఒక సినిమా ఫంక్షన్ లో ఆడ మనిషి కనిపిస్తే ముద్దైనా కట్టాలా కడుపైనా చేయాలని దౌర్భాగ్యం అని మాట్లాడిన దౌర్భాగ్యమైన ఎమ్మెల్యే ఎవరున్నారా అని నువ్వు గూగుల్లో సెర్చ్ చేయి, నందమూరి బాలకృష్ణ అని వస్తారు. రాజశేఖర రెడ్డి గారి భిక్షతో, వైఎస్ఆర్ కుటుంబం పెట్టిన ప్రాణ భిక్షతో ఈ రోజు కూడా మెంటల్ సర్టిఫికేట్ తో ఒక హీరోగా చలామణి అవుతున్న హీరో ఎవర్రా అని గూగుల్లో నువ్వు కొట్టి చూడు, నందమూరి బాలకృష్ణ అని వస్తుంది. అది మీ బాలకృష్ణ. నేను చెప్తా ఉన్నా, గతంలో నువ్వు చాలా సార్లు నీ నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ వచ్చావు జగన్మోహన్ రెడ్డి గారి గురించి. జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే స్థాయి కానీ, జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే అర్హత కానీ నీకు లేదని తెలియజేస్తా ఉన్నా. ఇంకొకసారి కానీ నువ్వు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కానీ నీ నోరు అదుపులో పెట్టుకుంటావో, నీ ఒళ్ళు అదుపులో పెట్టుకుంటావో, రెండింటిని అదుపులో పెట్టుకోకుండా కానీ మా నాయకుల గురించి, మరి ముఖ్యంగా మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి చేస్తామనేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానాన్ని గుండెల్లో పెట్టుకున్న రోజే అన్నిటికీ తెగించి ముందుకు నడిచాం. దాని మాత్రం నీకు ఖచ్చితంగా తగిన రీతిలో దానికి రెట్టింపు స్థాయిలో కూడా నీకు బుద్ధి చెప్పే కార్యక్రమం కూడా మేము చేస్తామని తెలియజేసుకుంటా ఉన్నాం.